హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ చలికాలంలో జలుబు చేసినప్పుడు నాన్ వెజ్ లవర్స్ గుర్తొచ్చేది ఈ మేకకాళ్ళ పులుసేనండి. వేడివేడి అన్నంలోకి వేడివేడిగా ఈ మేకకాళ్ళ పులుసు వేసుకుని తింటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మోకాళ్ళ నొప్పులున్న వాళ్ళు, బోన్ ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళు దీన్ని తీసుకుంటే త్వరగా రికవర్ అవుతారు. ముందుగా ఈ మేకకాళ్ళకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు బాగా పట్టించాలి. ఇలా చేయటం వల్ల దానిలో ఉన్న డస్ట్ కానీ స్మెల్ కానీ పోతుంది. ఆ తర్వాత వాటర్ వేసి నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 ఆనియన్ తీసుకుని ఒక ఆనియన్ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ అండ్ ఒక టమాటో యాడ్ చేసుకుని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర ప్రిపేర్ చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. దీనికోసం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక చిన్న చెక్క యాడ్ చేసి మనం కట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని ఈ ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ని యాడ్ చేసి దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బయటికి రావాలి. తర్వాత ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న మేక కాళ్ళని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకున్నాను. ఈ కూర కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఈ కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం ఆయిల్లో ఫ్రై అయితేనే కర్రీకి గ్రేవీ కూడా వస్తుంది. దీని తర్వాత పావు టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ 1 లీటర్ వరకు పడతాయండి. ఇది కాస్త సూప్ లాగా ఉంటేనే బాగుంటుంది. ఇంత పల్చగా వద్దు అనుకున్న వాళ్ళు వాటర్ కొంచెం తగ్గించి పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కుక్కర్ విజిల్ పెట్టి ఒక 7 నుంచి 8 విజిల్లు వస్తే సరిపోతుందండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇందులో పెప్పర్ పౌడర్ ఉంటుంది కాబట్టి నేను విడిగా యాడ్ చేయలేదు. లేకపోతే మీరు ఒక పావు స్పూన్ పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకో. ముక్కలు పట్టుకుంటే మెత్తగా ఉండి బోన్ నుంచి సెపరేట్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లే. 5 నిమిషాలు బాగా మరిగిన తర్వాత చూసారా, ఈ కన్సిస్టెన్సీ రావాలండి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ కూడా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే.
మన స్పైసీ అండ్ టేస్టీ మేకకాళ్ళ పులుసు లేదా షేర్వా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.